ఎన్టీఆర్ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజానికాన్ని ఇబ్బందులకు గురిచేసే వారి గుర్తింపు కోసం పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ప్రజలకు భరోసా ఇచ్చేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖరబాబు తెలిపారు. సిపి ఆదేశాల మేరకు Tiruvuru circle inspector K Giribabu తన పరిధిలోని తిరువూరు తంగెళ్ల బీడు గ్రామంలో, Mylavaram circle inspector D Chandrasekhar ఆయన సర్కిల్ పరిధిలోని జి కొండూరు చెరువు మాధవరం గ్రామంలో ఇవాళ ఉదయం ఐదు గంటల నుంచి కార్డన్ సెర్చ్ చేపట్టారు.
ఇక్కడ పెట్టేసుకోవాలి ఎక్కడైనా. వద్దు, ఆగండి, ఇంకా అవ్వలేదు కదా, అవ్వకుండా మనం ఎందుకు పిలవాలి?
అయిపోయింది, ఇంక వెహికల్స్ ఏం లేవు కదా. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారు మరియు Vijayawada N T R police commissionerate C P Shri Rajasekhar Babu sir ఆదేశాల మేరకు డీసీపీ సార్ మహేశ్వరరాజు గారు, అదేవిధంగా ఏసీపీ ప్రసాద్ సార్ గారు ఆదేశాలపై తిరువూరులోని తంగెళ్ళబీడు ప్రాంతం నందు కార్డన్ అండ్ సర్చ్ మా సర్కిల్ పార్టీ అంతతో కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించడం జరిగింది, జరుగుతుంది ఇంకా అది. ఈ కార్డన్ అండ్ సర్చ్లో భాగంగా రికార్డులు లేనటువంటి సుమారు ఒక ఇరవై టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది. వాటిని పూర్తిగా వెరిఫై చేసి వాటి యాంటిసిడెంట్స్ అన్ని చేసి తర్వాత దాని మీద తదుపరి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఒక సుమారు ఒక ఇరవై మందిని వాళ్ళ అనుమానం మీద వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేసి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్డన్ అండ్ సర్చ్లో భాగంగా ఎవరైనా కానీ ఎటువంటి కాంట్రాబాన్ అంటే గాంజా కానీ లేకపోతే ఇతర డ్రగ్స్ కానీ అటువంటి ఏమైనా ఉంటే పట్టుకోవడం జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఎప్పుడైతే సెర్చ్ చేస్తామో అక్కడ పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వెహికల్స్ ప్రాపర్ రికార్డు లేనటువంటి వాటిని, అలాగే ఎవరైనా అనుమానితులు ఉంటే కనుక వాళ్ళను కూడా చెక్ చేసి వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేయడం, వాళ్ళు ఏమైనా నేరాల్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.